హలో గాయస్, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా లైట్ అయితే ఆఫ్ చేసినాం అనమాట. లైట్ మార్నింగే లైట్ ఆఫ్ చేసిన అనమాట. ఇంకా వెలుతురు వస్తుంది, స్వీట్ పడుకొని ఉంది, అందుకని చెప్పేసి లైట్ ఆఫ్ చేసిన. ఇంకా అక్కడైతే చాయ్ అయితే తాగేస్తూ ఉన్నాను అనమాట. పూజ గిట్ల అన్నీ అయిపోయినాయి. ఇప్పటికే టైం వచ్చేసి ఎయిట్ థర్టీ ఎయిట్ ఏం అవుతుంది, ఎయిట్ అవుతుంది. ఇంకా అక్కడైతే పూజ గిట్ల అన్నీ అయిపోయినాయి అన్నమాట. అన్నీ అయిపోయినాయి పూజ గిట్ల అన్నీ అయిపోయినాక ఇంకా అన్నీ పూజ గిట్ల అయిపోయింది అన్నమాట. పూజ గిట్ల అయిపోయింది. తర్వాత అయితే ఇంకా అక్కడైతే పప్పు చా సాంబార్ అయితే చేస్తూ ఉన్నాను. పప్పు చారు అనుకోవచ్చు, సాంబార్ అనుకోవచ్చు. ఇంకా పప్పు అయితే ఉడకబెట్టాను అనమాట. పప్పు ఉడకబెట్టాను, పప్పు ఉడికిపోయింది, ఉడికింది. స్టవ్ కూడా ఆఫ్ చేసిన. ఇంకా చింతపండు అయితే ఒక గిన్నెలో అయితే తీసుకుంటా ఉన్నాను. చింతపండు రసం అయితే చింతపండు రసం అయితే ఒక గ్లా ఒక బౌల్లో అయితే తీసేసుకుంటా ఉన్నాను. ఫస్ట్ ఇది చింతపండు జ్యూస్ పా తీసుకొని పక్కకు పెట్టుకున్నాం అనుకోండి, ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా చేయొచ్చు కదా అని చెప్పేసి ఇంకా చింతపండు జ్యూస్ అయితే తీసుకొని పెట్టుకుంటా ఉన్నాను. ఇంకా చింతపండు జ్యూస్ ఒక దాంట్లో తీసుకొని పెట్టుకున్నాక తర్వాత అయితే తర్వాత అయితే ఇంకా పప్పు కూడా విజిల్ అయితే తీస్తా. ఇంకా విజిల్ పోలే పప్పుది పప్పుది విజిల్ పోయినాక ఆ పప్పులో కొద్దిగా కారం, కొద్దిగా ఉప్పు అవన్నీ వేసేసి తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్ అన్నీ వేయాలి. కాకపోతే పప్పుచారులో వెజిటేబుల్ అన్నీ ఎత్తేనే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా నా దగ్గర ఉంది అయితే ఒక బెండకాయ, బెండకాయలు ఒక నాలుగైదు ఏమో ఉన్నాయి, కరివేపాకు, పచ్చిమిర్చి ఇవన్నీ ఉన్నాయి అన్నమాట. ఇవి ఉన్నాయి అన్నమాట. ఇంకా వీటితోనైతే పప్పుచారు అయితే చేస్తూ ఉన్నాను. ఇంకా పప్పుచారు అయితే ఇంకా అక్కడైతే చింతపండు రసం అయితే పే మన కలిపి పెట్టేసుకున్నాను అనమాట. అది జ్యూస్ అయితే తీసి పక్కకు పెట్టిన. ఇంకా అక్కడ విజిల్ అయితే తీస్తూ ఉన్నాను అనమాట. విజిల్ అయితే ఇంకా విజిల్ తీసేసి అందులో ఉంటే వాటర్ అయితే వాటర్ మంచిగా మెత్తగానే ఉడుకుతుంది పప్పు అయితే. ఇంకా పప్పులో ఉన్న వాటర్ అయితే తీసేస్తా. వాటర్ అంటే తీసి పడేయను, తీసి అయితే పడేయను, అలాగే ఇందులోనే పోస్తా చింతపండు జ్యూస్లో అయితే. ఇంకా అక్కడ పప్పు ఇట్లా విజిల్ తీస్తూ ఉంటే విజిల్ తీస్తూ ఉంటే పప్పు అయితే రసం వస్తూ ఉంది అందులో నుంచి. ఇంకా అదైతే ప్లేట్ అయితే అడ్డంగా పెట్టిన అనమాట. ఇంకా పప్పు విజిల్ అయితే తీసిన అనమాట. తీసి అందులో ఇంకా వచ్చేసి బెండకాయ, పచ్చిమిర్చి, కరివేపాకు అవన్నీ వేస్తూ ఉన్నాను. ఇంకా బెండకాయలు అయితే వేసేసిన వేడి వేడిగా ఉన్న వేడి వేడిగా ఉన్న పప్పులోనే ఇంకా కొద్దిగా మంచిగా వేడైతాయి కదా అని చెప్పేసి పప్పు చింతపండు రసం పోయే ముందుకే పప్పులో బెండకాయలు, పచ్చిమిర్చి, టమాటా అయితే పప్పు ఉడకబెట్టేటప్పుడు వేసిన టమాటా, ఎందుకంటే టమాటా మెత్తగా ఉడుకుతుంది కదా, పప్పులో కలిసిపోతుంది అని చెప్పేసి పప్పు కుక్కర్లో పెట్టినప్పుడే పప్పు అయితే మన సారీ టమాటా అయితే పప్పులోనే ఉడికేటప్పుడు వేసిన రెండు టమాటాలు.
తర్వాత ఇంకా చాయ్ తాగిన కప్పులు, ఇంకా మిగిలిన చింతపండు రసం చేసిన జ్యూసు అవన్నీ ఇంకా అందులో పెట్టేసిన అన్నమాట. కడిగి పెట్టేస్తూ ఉన్నాను. ఇంకా అక్కడైతే ఇంకా పప్పు కూడా చింతపండు రసం పోసేసి ఇంకా అందులో అయితే స్టవ్ మీద అయితే పెట్టేసిన. ఇంకా మంచిగా మరిగినాక తర్వాత లాస్ట్కి పోపు అయితే పెట్టుకోవాలన్నమాట. పోపు అయితే పెట్టుకోవాలి. ఇంకా అక్కడైతే మంచిగా ఇప్పుడే పొంగొస్తూ ఉంది చూడండి, మంచిగా ఉంది కదా. ఈ బురుగు అనేది పొంగిస్తే ఈ బురుగు అనేది పోతే టేస్ట్ అనేది పోతుంది. అందుకే బురుగు పొంగనీయద్దు. నేను కూడా బురుగు అయితే పొంగనీయలేదు అన్నమాట. చూడండి ఎంత బాగుందో, మరిగేటప్పుడు స్మెల్ అయితే మంచిగా వస్తూ ఉంది. ఇంకా అక్కడైతే మంచిగా పొంగిందన్నమాట. పో సారీ పొంగిందంట, సారీ మరిగిందండి, మంచిగా మరిగిపోయింది. ఇంకా లాస్ట్కి అయితే పోపు కూడా పెట్టేస్తూ ఉన్నాను. ఇంకా మంచిగా మరిగిందనమాట. మంచి సాంబార్ సాంబార్ పొడి కూడా వేసేసిన, సాంబార్ పొడి కూడా వేసేసిన అన్నమాట. సాంబార్ పొడి కూడా వేసేసిన. వేసేసి ఇంకా అది మరిగినాక స్టవ్ అయితే ఇప్పుడు ఆఫ్ చేసిన అనమాట. ఇంకా పోపు అయితే అందులో వేసేసిన. పోపు అయితే ఇంకా అందులో పెట్టేసిన అనమాట. ఆ చిన్న కటోర పనికి పని వాడతలేదు దాన్ని, ఒక పోపుకే పోపుకే ఒకసారి పాలు పెట్టినప్పుడు మొత్తం మాడిపోయింది అనమాట. ఇంకా మంచిగా నీట్గా తోమేసి ఇంకా దాన్ని అయితే తర్వాత పోపుకే వాడుతూ ఉన్నాను. ఇంకా అయితే అక్కడైతే పప్పు అయితే పోపుకైతే పప్పుచారు అయితే పోపుకైతే పెట్టేసిన, పోపుకు పెట్టేసిన, స్టవ్ కూడా ఆఫ్ చేసేసిన. తర్వాత ఇంకా సాంబార్లోకి ఏదో నంచుకోనికి దీనికి తిననికి ఉండాలి కదా, అందుకని చెప్పేసి ఇంకా నల్లులు ఎంపుదామని చెప్పేసి ఇంకా నల్లులు అయితే తీసుకొచ్చిండు. ప్యాక్ మన అవి ఇట్లా పావు కిలో కావచ్చు, పావు కిలో అరకిలో తీసుకొచ్చి అరకిలో కావచ్చు, పావు కిలో అంటే తక్కువ వస్తాయి, అరకిలో కావచ్చు అవి నల్లులు. ఇంకా నల్లులు అయితే ఆయిల్ అయితే పెట్టేసిన, ఆయిల్ పెట్టేసిన, ఇంకా ఆ నల్లులు అయితే ఎంపుతూ ఉన్నాను అన్నమాట. పప్పుచారులోకి అయితే ఖచ్చితంగా ఉండాలి కదా ఈ నల్లులు అనేది, చాలా పప్పుచారులోకి అంచుకు లేకపోతే ఎట్టెట్టో ఉంటుంది. అందుకని చెప్పేసి అప్పడమైన ఎంపుతా, లేకుంటే ఈ నల్లులైనా ఎంపుతా అన్నమాట. ఇంకా అప్పడంలో అప్పడం తీసుకురాలే కాబట్టి నల్లులు అయితే ఎంపుతా ఉన్నాను. ఇంకా ఐదు ఐదు వేసుకుంటూ ఇంకా అక్కడైతే అప్పడాలు అయితే ఎంపేసిన, రెడీ అయిపోతున్నాయి. ఐదు ఐదు ఆరు ఆరు అట్లా ఎంపేసిన అనమాట మంచిగా. ఇంకా ఎంపేసిన అక్కడనైతే ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. రేపటి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. మన ఛానల్కి కొత్తగా వస్తే ఇప్పుడే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ని యాక్టివ్ చేసుకొని నేను వీడియో పెట్టగానే తొందరగా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే వీడియో లైక్ కొట్టి కంటిన్యూ చేయండి. బాయ్.